వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ నెల పన్నెండున విద్యార్థుల తల్లిదండ్రులకు మద్దతుగా విద్యా దీవెన, వసతి దీవెన పథకాలకు నిధులు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించనున్నారు. ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఒంగోలు జిల్లా పార్టీ కార్యాలయంలో యువత పోరు పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు దర్శి MLA డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు, ప్రకాశం జిల్లా చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, మాజీ MLA Adenna Battula Brahmanandareddy, Kuppam Prasad, K V Ramanareddy, P D C C bank మాజీ చైర్మన్ బన్నీ, జిల్లా యువజన అధ్యక్షులు శ్రీకాంత్, జిల్లా విద్యార్థి విభాగ అధ్యక్షులు అమర్నాథ్ రెడ్డి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువతకి పోరు అనే ప్రోగ్రాంగా మార్చి పన్నెండవ తేదీ ఒంగోలులో Nellore bus stand municipal high school నుంచి కలెక్టర్ గారికి ఉదయాన్నే పది గంటలకి ర్యాలీగా బయలుదేరి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ జరుగుతుంది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో జగన్మోహన్ గారి పరిపాలన ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో యువతకు కానీ విద్యార్థులకు కానీ ఏ ఇబ్బంది లేకుండా అంతకుముందున్న బకాయిలు మొత్తం నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ స్కాలర్షిప్లు కానీ వసతులు ఇచ్చిన మహానాయకుడు వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో పేద విద్యార్థులు బాగా చదువుకోవాలి, వాళ్ళు మంచి డాక్టర్లు అవ్వాలి, మంచి ఇంజనీర్లు అవ్వాలని చెప్పి, మంచి గ్రాడ్యుయేట్లు అవ్వాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఆ రోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ గారు అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన మహానుభావుడు రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారి కన్నా మిన్నగా జగన్మోహన్ గారికి రెండింతలు ఎక్కువ ఎక్కువ పేదవాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ అందరికీ స్కాలర్షిప్లు ఇవ్వడం, మంచి ఎడ్యుకేషన్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేసిన మహానాయకుడు జగన్మోహన్ గారు చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రతి క్వార్టర్కి సుమారుగా ఏడు వందల ఏడు వందల కోట్ల రూపాయలు స్కాలర్షిప్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో ఏడు వందల కోట్లు అంటే సంవత్సరానికి నాలుగు క్వార్టర్లకి రెండు వేల ఎనిమిది వందల కోట్లు ప్లస్ వసతి దీవెన సుమారుగా పదకొండు వందల కోట్లు ఇవ్వాలి. సుమారుగా రెండు వేల ఎనిమిది వందల కోట్లు ప్లస్ పదకొండు వందల కోట్లు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరానికి ప్రతి గవర్నమెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ రెండు గత ఫైనాన్షియల్ ఇయర్ ఈ ఫైనాన్షియల్ కలిపి మూడు వేల ఎనిమిది వందలు ప్లస్ మూడు వేల ఎనిమిది వందలు ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటే ఆయన వచ్చిన తర్వాత సుమారుగా ఏడు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఈ ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ ఫైనాన్షియల్ ఇయర్ కూడా ఈ బడ్జెట్లో కూడా మొన్న బడ్జెట్ బడ్జెట్ బడ్జెట్లో కూడా సుమారుగా రెండు వేల కోట్ల చిల్లర రూపాయల వరకే పెట్టారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో పేద విద్యార్థుల మీద కానీ స్కాలర్షిప్ల మీద కానీ పేద విద్యార్థులకు సహాయం చేసే ఆలోచన ఇసుమంతా కూడా లేదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా.
మొత్తం ఇవ్వాల్సిన సుమారుగా ఏడు వేల ఆరు వందల కోట్లు ఇవ్వాల్సి ఉంటే బడ్జెట్లో కనీసం పెట్టుకోవాలి కదా. నైంటీ పర్సెంట్ బడ్జెట్ పెడితే కదా పేదవాళ్ళందరూ సాయం చేసేది. ఈ రాష్ట్రంలో అన్ని స్కూల్స్లో పిల్లవాళ్ళు చదువుకునే వాళ్ళకి హాల్ టికెట్లు ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని యాజమాన్యాలు ఎగ్జామ్స్ కూడా రాని ఇట్లా చాలా మంది డ్రాప్అవుట్స్గా మిగిలిపోతున్నారు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి మేల్కొని పేద ప్రజలకు ఇవ్వాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ కానీ వసతి దీవెన కానీ ఇమీడియట్గా ఎమ్మటే ఇవ్వాలి ఇవ్వాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ హామీల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ఈ రాష్ట్రంలో సుమారుగా ఇరవై లక్షల మంది వరకు ఉద్యోగాలు కల్పిస్తాము, ఉద్యోగాలు కనిపించ కల్పించకపోతే ప్రతి ఒక్కరికి మూడు వేల రూపాయల డబ్బులు ఇస్తామని చెప్పేసి ఆ రోజు ఎలక్షన్ ముందు హామీ ఇచ్చాడు. ఇంతవరకు ఉద్యోగాలు ఇచ్చిన పాపాను పోలా, అట్లీస్ట్ నిరుద్యోగ భృతి కూడా కల్పించట్లా. చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో యువత మీద కానీ ఉద్యోగాలు కల్పించాలని కానీ ఎవరికి పేదవాళ్ళ మీద ప్రేమ లేదని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా వైఎస్ జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో పదిహేడు ఇంజ మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేశారు. దాంట్లో ఐదు మెడికల్ కాలేజీ ఆల్రెడీ ఓపెన్ అయ్యాయి. ఇంకా మిగిలిన పన్నెండు కూడా కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో మెడిసిన్ సీట్లు అవసరం లేదు.